కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చిరుతపులి కలకలం ఒక రోజంతా ఉత్కంఠంగా మారింది. చివరికి సాయంత్రానికి ఫారెస్ట్ అధికారులు చిరుతపులిని శ్రీశైలం నల్లమల ఫారెస్టుకు తరలించారు. అధికారులు సకాలంలో స్పందించకపోవడంతో జనం చిరుతపులిని చూడటానికి పెద్ద సంఖ్యలో రావడంతో గందరగోళంగా మారింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుతపులికి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంలో రెండుసార్లు మిస్ కావడంతో మరలా మత్తు ఇంజెక్షన్ ఒక గన్నుతో చిరుతపులికి షూట్ చేసి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. అనంతరం చిరుతకు ప్రథమ చికిత్సను అందించారు. చిరుత మత్తులోకి జారుకున్న తర్వాత ఇనుప లాకులో ఇరుక్కున్న చిరుత కాలును బయటకు తీసేందుకు ఇనుప లాకుల వలను బిగించిన గొర్రెల కాపరులను పిలిపించి లాకులను ఓపెన్ చేయించారు అధికారులు. చిరుతపులిని తీసుకెళ్లే సమయంలో అక్కడికి చేరుకున్న జనం కేకలతో అరుపులతో చిరుతపులిని తీసుకువెళ్తున్న ఫారెస్ట్ అధికారుల వెంట చిరుతను చూడటానికి పడ్డారు. ఒక పక్క కొండలు, మరోపక్క పొలాలు. చిరుతపులిని ఒక క్లాత్లో చుట్టుకొని తీసుకొని వెళ్లడంతో చిరుత కనిపించడం లేదు. దీంతో ఉదయం నుండి చూడటానికి వచ్చిన జనం అసహనానికి గురై గందరగోళం చేశారు. అధికారులు కూడా చాలా నిర్లక్ష్యం చేశారంటూ మొన్న రాత్రి ఈ ఘటన జరిగితే ఉదయం అక్కడికి చేరుకున్న అధికారులు సాయంత్రం వరకు కాలయాపన చేసి ఇటు జనానికి అటు చిరుతపులికి ఇబ్బంది కలిగించినట్లయిందని వాపోతున్నారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు గత కొన్ని రోజులుగా గొర్రెల కాపరులు గొర్రెల మందలో నుండి రోజు ఒకటి రెండు మేకపిల్లలు చనిపోవడంతో అలా మొత్తం పదహైదు మేకపిల్లలు వరుసగా చనిపోవడంతో ఏ జంతువు చంపుతుందో అని తెలుసుకోవడానికి కోసం మేకపిల్లలు చనిపోయిన ప్రదేశంలో ఇనుప కొక్కీల వలను ఏర్పాటు చేశారు. అలవాటు పడ్డ చిరుతపులి ఆ ప్రదేశానికి వచ్చి అక్కడ ఏర్పాటు చేసిన ఇనుప కొక్కీల వలలో చిరుతపులి కాలు చిక్కుకుపోయింది. ఇక అంతే, ఎంత ప్రయత్నించినా చిరుతపులి తన కాలుకి ఇనుప కొక్కీలను విడిపించుకోలేకపోయింది. ఒక రోజంతా తల్లడిల్లిపోయింది. చివరకు దీన్ని గమనించిన గ్రామస్తులు అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఈ కథంతా జరిగింది. అయితే ఇక్కడ మాత్రం గ్రామస్తులు, కొండ ప్రాంతంలో పొలం సాగు చేసుకునే ప్రజలు ఇంకా భయాందోళనలతో ఉన్నారు. కారణం, ఇంకా ఇక్కడ చిరుతపులులు ఉన్నాయంటూ ఇప్పుడు పట్టుబడిన చిరుతపులికి నాలుగు సంవత్సరాలంటూ అది కూడా ఆడది కావడంతో ఇక్కడ ఇంకా చిరుతపులులు సంచారం ఉన్నదని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎమ్మిగనూరు మండలం గుడేకల్ గ్రామం సుశీలమ్మ కొండలో జరిగిన సంఘటన. గిరి అట్లా వెనకరా.
తగ్గులా పడుతున్నాయి కదా.
ఏం
ఏ ఫుల్ మండుతుంది పో.
సరే.
ఫుల్ దొక్కితే ఫుల్ మండుతుందంట. రంజాన్, ఇదే ఉంది బండి.
బెన్నిగా వాడేసారు వాడి అట్లా ఉండారు.
ఆ?
తెచ్చినట్టు తెచ్చినట్టు
అన్నీ అట్లే బాక్స్ నుంచి దగ్గర పోయి
ఆ మేడం ఇటు రమ్మని చెప్పు.
చూడు,
ఏమంటాడు అయితే నీళ్ళు కాదు అది.
పోండి పై పోండి, ఇక్కడ పోండి.